పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ క్షీరారామలింగ స్వామి దేవస్థానంలో ఉన్నామండి. స్వామివారికి ప్రతి సోమవారం కూడా పుష్పాలంకరణ జరుగుతుంది.
శ్రీచక్ర సహిత కూర్మావతారం.
ఇప్పుడు అలాగే స్వామివారికి అలంకరించిన ప్రధాన అర్చకులు నాగబాబు గారు ఇప్పుడు మనకి ఒక సందేశం ఇస్తారండి. ఓం నమః శివాయ.
శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు భక్తులు తీసుకువచ్చినటువంటి ఇది కందపిలక. ఈ కందపిలక శ్రీచక్ర సహిత కూర్మావతారంగా ఉంది. ఇదిగో చూడండి, మీకు ఇప్పుడు కనబడుతుంది నేను చూపెట్టినట్టుగా. ఇదిగో శ్రీచక్రం, మేరువు, కూర్మావతారం, శిరస్సు, పాదాలు, నాలుగు పాదాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ పిలకకి శ్రీచక్ర సహిత కూర్మావతారంగా స్వామి ఇది దర్శనమిస్తున్నారు. ఇది కంద రూపంలో, ఇది అరుదైనటువంటి రూపం. ఇది దర్శించుకుని భక్తులందరూ కూడా తన్మయత్వం చెంది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని శ్రీలక్ష్మీదేవిని చూసినటువంటి ఆనందం పొందుతున్నారు. చక్కగా పొద్దున్న నుంచి కూడా ఉదయం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకుని ఆనందం పొందారు. సర్వే జనా సుఖినో భవంతు. చూసిన వారికి విధానంగాను, చూడలేనటువంటి వారికి ఈ యొక్క వీడియో ద్వారా అందరికీ కూడా తెలియచేసి అందరూ కూడా చూసి తరించాలని మా మనవి.
ఈరోజు స్వామివారి అలంకరణ అండి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ క్షీరారామలింగ స్వామి దేవస్థానం. మీకు ఈ వీడియో అందిస్తున్నవారు శ్రీ క్షీరారామలింగ స్వామి సేవా సమితి పాలకొల్లు.
అని అక్కర్లేదు
స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తులు కూడా రోజుకు 3 సార్లు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని కూడా మంచిది. ఐశ్వర్యానికి ఆరోగ్యానికి కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ.